ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన వైసీపీలో గతంలో ఉన్నట్టుగా పరిస్థితులు ముందు ముందు ఉండేలా కనిపించడం లేదు. పార్టీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గతంలో ఆలోచించినట్టుగా, గతంలో నిర్ణయాలు తీసుకున్నట్టుగా ఇప్పుడు వ్యవహరించే పరిస్థితి కనిపించట్లేదు. గతంలో ఎవరు పోయినా పర్వాలేదు, ఎవరు ఉన్నా పర్వాలేదు అని ఆయన ఒంటెత్తు పోకడలు పోయారు. పైగా పోతే పోని అన్నట్టుగా వ్యవహరించేవారు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు అదే చెల్లుబాటైంది. ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది గెలిచారు, పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. అదే సమయంలో ఎంతో మంది వెళ్లిపోయారు. కానీ ఇప్పుడు జగన్ కు ఎలా రివర్స్ అయిందో Bharathi TV ఎక్స్క్లూజివ్ స్టోరీలో చూద్దాం. జగన్ పోతే పోని అని ఒంటెత్తు పోకడలు ఇప్పుడు పోవడానికి కుదరదు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ పరిస్థితులు వేరు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డికి ఆయన కుటుంబం అంతా అండగా ఉంది. ముఖ్యంగా తల్లి విజయలక్ష్మి, చెల్లి షర్మిలారెడ్డి ఇద్దరు జగన్ కోసం పనిచేశారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. జగన్ భావిస్తున్నట్టుగా ఉండేవారు ఉంటారు, పోయేవారు పోతారు అంటే ఇప్పుడు పార్టీని నిలబెట్టేందుకు చెల్లి షర్మిల లేకపోగా పార్టీని చీల్చే ప్రయత్నంలో ఉండడం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 10 మందిని బయటకు తీసుకువచ్చిన వైసీపీ బలహీనపడుతుందనే ఉద్దేశంతో షర్మిల రాజకీయాలు కొనసాగుతున్నాయి. ఈ విషయాన్ని జగన్ చాలా జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా కొంతమంది ఉన్నా మరికొందరు పోయినా పర్లేదు అన్న ఉద్దేశంతో ఆయన ముందుకు సాగితే, ఒంటరి నిర్ణయాలు తీసుకుంటే మొత్తంగా పార్టీ తుడిచిపెట్టుకుపోయే పరిస్థితి ఏర్పడినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. పార్టీని ఎంత బలహీనపరిస్తే అంత మంచిది అనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం కూడా ప్రయత్నాలు చేస్తోంది. ఈ విషయాన్ని వైసీపీ అధినేత గమనించాల్సి ఉంది. గతంలో మాదిరిగా పరిస్థితులు ఇప్పుడు అనుకూలంగా ఏమాత్రం లేదు. అప్పట్లో తల్లి చెల్లి పార్టీని ముందుకు నడిపించారు. కానీ ఇప్పుడు మాత్రం ఆయనే అన్ని చూసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. పైగా చెల్లెలు షర్మిల ప్రధాన శత్రువుగా మారిపోయారు. షర్మిల వెనక నాయకులు వెళ్లడం ప్రారంభిస్తే ఇక వారిని ఆపడం జగన్ వల్ల కాని విషయంగా చెబుతున్నారు. నిజానికి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కన్నా జగన్ ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ పార్టీగా మారింది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఆయన అడుగులు వేయాలి. షర్మిల మాకు అసలు ప్రత్యర్థి కానే కాదని ఎన్నికల ముందు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రకటించారు. కానీ ఆమె ప్రధాన శత్రువుగా మారిపోయింది. కన్నీరు పెట్టుకుంది, కొంగు చాపింది, తద్వారా వైసీపీకి భారీ దెబ్బ వేసేసింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆమె దూకుడు నుండి కూడా పార్టీని, నాయకులను కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో తీసుకున్న విధంగా ఒంటరి నిర్ణయాలు, ఒంటరి ఆలోచనలు ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ వైసీపీకి మేలు చేయవు. జగన్ చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి, ఆచి తూచి అడుగులు వేయాలి. లేకపోతే ముందు ముందు పార్టీ దెబ్బతినే అవకాశాలను కూడా కొట్టి పారేయలేం.